శ్రీమాత్రే నమః. Narayani Talks ప్రేక్షకులకు స్వాగతం. మనం ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు తెలుగు సంవత్సరం sree visvavasu నామ సంవత్సరంలో గోచారంలో పంచాంగ phalithalu తెలుసుకుందాం. పన్నెండు రాశులలో రెండవదైన vrushabha rasi యొక్క phalithalu తెలుసుకుందాం. ఈ vrushabha రాశిలోకి కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు. ఇంక ఈ vrushabha rasi వారికి ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయంటే, ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడుగా ఉన్నాయి. ఈ సంవత్సరం గ్రహాల యొక్క మనుగడ ఎలా ఉంది అంటే, గురుగ్రహం ప్రస్తుతం జన్మరాశి అయిన వృషభంలో తదుపరి మే పదిహేను నుండి ద్వితీయ స్థానమైన మిథునంలోకి ప్రవేశిస్తుంది. శని ఈ సంవత్సరం ఏప్రిల్ నెల వరకు రాజ్యస్థానంలో, తదుపరి లాభస్థానంలోకి ప్రవేశిస్తారు. రాహుకేతువులు ప్రస్తుతం భాగ్య తృతీయ స్థానాలయందు ఉండగా తదుపరి మే నెల నుండి రాజ్య చతుర్థ స్థానాలయందు ప్రవేశించి సంవత్సరమంతా అక్కడే విరాజిల్లుతారు. ఈ రాశి వారికి స్త్రీ పురుషులకు వివాహ ప్రయత్నాలు మే తర్వాత నుండి చాలా బాగా ఫలిస్తాయి. ధనపరమైన విషయాలు కూడా చాలా ఆశాజనకంగా ఉంటాయి. అదేవిధంగా వృత్తి ఉద్యోగాల్లో మంచి మార్పు, పదోన్నతులు, గౌరవం లభిస్తుంది. వ్యాపారులు ఎన్నో పెట్టుబడులు పెట్టాలి అని ఆలోచిస్తారు. అనేక రకమైన వ్యాపారాల గురించి కూడా ఆలోచిస్తారు. అందులో ఏది మంచిది అనేది మీ యొక్క శ్రేయోభిలాషుల యొక్క మాట ప్రకారం వినడం అనేది మంచిది. అంతేకాకుండా ఇంటిలో సుఖంగా ఉన్నా కూడా దాని యొక్క ఆనందాన్ని మీరు పొందకుండా ఎప్పుడూ ఇంటి ముఖం చూసేటప్పటికి ఒక రకమైన వైరాగ్య భావంతో ఉండే అవకాశం ఉంది. కొంత జాగ్రత్తగా వ్యవహరించండి. ఏ కొత్త వస్తువు కొన్నా అప్పటికప్పుడు బాగున్నట్టు అనిపించి తరువాత దాని యొక్క విషయం అర్థం కాక విచారం ఏర్పడే అవకాశం ఉంది. విద్యార్థులు కూడా ముఖ్యంగా ఇంటర్ తర్వాత విద్యను అభ్యసించేవారు ఏ రోజు చేయాలనుకున్న పని ఆ రోజు చేయండి, వాయిదా వేయవద్దు. ఎంత నిరుత్సాహపరిచే పరిస్థితులు ఎదురైనా కూడా వాటిని భగవద్ధ్యానంతో ఎదుర్కొనడానికి ప్రయత్నించండి. వ్యవసాయదారులకు కొత్త పంటలపై ఆసక్తి పెరిగి మంచి వాణిజ్య పంటలను వేసే అవకాశం ఉంది.
జూన్, జూలై నెలలలో నూతన ఉత్తేజం పెరుగుతుంది. కానీ ఆ దూకుడుతో తీసుకునే నిర్ణయాలు ఇబ్బంది పెట్టి అవకాశం ఉంది. మీ శక్తి సామర్థ్యాలు మంచి వాటిపై పెట్టడానికి ప్రయత్నించండి. అదేవిధంగా డిసెంబర్, జనవరి నెలలలో అనుకోని సంఘటనలు సడన్గా జరిగే అవకాశం ఉంది. ప్రయాణాలలో వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త వహించండి. సముద్ర తీర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండడం అనేది చెప్పదగ్గ సూచన. ఈ సంవత్సరం మీరు పాటించవలసిన పరిహారాలు ముఖ్యంగా శనివారం నియమాలు పాటించడం, మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేసుకోవడం, తల్లికి రోజు నమస్కరించి బయటికి వెళ్ళడం. ఒకవేళ అందుబాటులో మీ తల్లిగారు కనుక లేకపోతే కనీసం వారి ఫోటోకైనా దండం పెట్టుకొని వెళ్ళండి. వీలైనంత వరకు దైవ దర్శనం, దైవధ్యానం చేసుకోవడం చెప్పదగ్గ సూచన. ఇవన్నీ కేవలం గోచార ప్రభావంతో మాత్రమే, గోచారంలో సంచరించే గ్రహాల ప్రభావం మాత్రమే చెప్పడం జరుగుతోంది. మీ జన్మజాతకంలో దశ, అంతర్దశ బాగుండి గ్రహాల యొక్క స్థితి బాగున్నప్పుడు ప్రస్తుత గోచారంలో గ్రహ ప్రభావం బాగాలేకపోయినా మనకు అంత ఇబ్బంది కలగదని గ్రహించాలి. మీకు ఏమైనా పరిస్థితులు బాగాలేదు అని అనుకుంటే మీ దగ్గరలోని జ్యోతిష్కులను సంప్రదించి వారి సూచనల మేరకు పరిహారాలు చేసుకోగలరు. మళ్ళీ మిథున రాశితో కలుద్దాం. శ్రీమాత్రే నమః. వీడియో నచ్చితే కనుక మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, అన్నిటికంటే ముఖ్యం సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి విషయాలను నలుగురికి తెలియపరచండి.